తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానం పీఠాధిపతులు శ్రీ శ్రీ శివకామేశ్వరి ఆనందమయి అమ్మ ఉన్నారు. మాతాజీతో మాట్లాడదాం. వినాయక చవితి గురించి ఎన్నో అరుదైన విషయాలు, ముఖ్యమైన విషయాలు మాతాజీ మాటల్లో విని తెలుసుకుందాం. అమ్మ నమస్కారం.
శ్రీమాత్రే నమః తల్లి.
శ్రీమాత్రే నమః. వినాయక చవితి వచ్చేస్తోంది. ఎన్ని సందేహాలో ముందుగా అసలు ఆయన్ని తీసుకొచ్చి ఇంట్లో మేము ప్రతిష్ఠించుకుంటాం అన్న దగ్గర నుంచి ప్రారంభిస్తే ఎలా పూజించాలి, ఏ ఏ వస్తువులు పెట్టాలి, ఏమేమి నైవేద్యంగా పెట్టాలి, అసలు ఆయన ఎలా ఉండాలి, ఎలాంటి విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకోవాలి, ఇలా రకరకాల సందేహాలు ఉంటాయి. ఇందులో భాగంగా వినాయక చవితి ధర్మ సందేహాలు మీ ముందు ఉంచుతున్నాను.
తప్పకుండా
అందు కూడా ప్రేక్షకులు అడిగినటువంటి ప్రశ్నలమ్మ. ఇందులో భాగంగా ముందుగా అడిగేది ఏంటంటే, మొదటి సందేహం, వినాయక చవితి పూజ చేస్తున్నాం.
తప్పకుండా. అవును
మామూలుగానే ఏదైనా పూజ చేసేటప్పుడు పసుపు గణపతిని పెట్టి పూజ చేస్తూ ఉన్నాం.
అవును.
మరి ఈ గణపతి వ్రతం చేసేటప్పుడు కూడా పసుపు గణపతిని ముందుగా పెట్టి పూజించాలా, లేకుంటే డైరెక్ట్గా మేము తెచ్చుకున్నటువంటి విగ్రహం పెట్టి పీట మీద అలా పూజించుకుంటే చాలా?
ఖచ్చితంగా పసుపు గణపతి పూజ చేసిన తర్వాతే గణపతి విగ్రహానికి పూజ చేయాలి.
ఓ
నేను ఇదే సందర్భము వరలక్ష్మి వ్రతంలో కూడా చెప్పాను. ఎందుకంటే ఆకారం నుంచి నిరాకార స్వరూపానికి రావడమే పూజ యొక్క అంతిమ లక్ష్యం. ముందు నిరాకారుడు అని గ్రహించాలి అంటే pasupu ganapathi కావాలి. ప్రప్రథమంగా హరిద్రా గణపతి పూజ చేసిన తర్వాతే గణపతికి పూజ చేయాలి. ఇది తప్పనిసరి.
ఇది చాలా సందేహం అందరికీ. ఎలాగో గణపతికే చేస్తున్నాం కదా, మళ్ళీ ఎందుకు ప్రత్యేకంగా?
లేదు,
ఆ గణపతిని అక్కడే ఆ కిందనే ఉంచాలి కదమ్మా, అక్కడే ఉంచాలి కదా.
ఉంచాలమ్మా, ఉంచాలి. శుక్రవారం మంగళవారం కాకపోతే హరిద్రా గణపతిని యథాస్థానాల్లో పెట్టేయచ్చు. శుక్రవారం మంగళవారం అయితే అది కూడా ఉంచాలి,
అలా పెట్టే పూజించాలి.
పూజించాలి, ఉండాల్సిందే.
ఖచ్చితంగా పసుపు గణపతి ఉండాల్సిందే. అలాగే గణపతి అసలు ఎంత పరిమాణంలో ఉండాలి? ఇంటికి తీసుకొచ్చేటువంటి గణపతిని ఎలా మేము ఎన్నుకోవాలి అసలు ఆయన్ని?
మామూలుగా మన ఇంట్లో విగ్రహాలైతే ఇంటి యజమాని యొక్క అంగుష్ట మాత్రం ఎంత ఉంటే, అంటే కుడి చేతి బొటనవేలు ఎంత ఉంటే అంత మాత్రమే గృహస్థు యొక్క ఇంటి యజమాని మీ వారు ఈ బొటనవేలు ఎంత ఉంటుందో ఇంత ప్రమాణం అనుకోండి.
అంతే. ఇక్కడి నుంచమ్మా.
ఇక్కడని పని ఇంతమ్మా, ఇంత, అందుకే ఇంతే ఉంటాయి విగ్రహాలు. ఇంత ప్రమాణంలో మాత్రమే గృహస్థు దగ్గర ఉండాలి. ఇక వినాయక చవితి వచ్చేసరికి కొంచెం స్పెషల్ కదమ్మా. స్పెషల్ కాబట్టి అది ఒక ఇంత ప్రమాణంలో ఉంటే ఇంకా మంచిది. ఒక అడుగు వరకు చాలు, అంతకు మించి ఒక అడుగు ఇంకా ఇష్టంగా పెట్టుకుంటారు. పిల్లలకి ఇష్టం కదా గణపతి, మట్టితో తయారు చేయడం ఇట్లాంటి ప్రాముఖ్యతలన్నీ ఉంటాయి కాబట్టి ఒక అడుగు అడుగున్నర అంతకు మించి అయితే పెట్టకూడదమ్మా. మండపాల్లో బయట ఎలాగా పెడుతున్నారు కదా, అందుకని ఇంట్లో అంతంత పెద్ద పెద్ద గణపతులు అయితే పెట్టకూడదు.
కానీ ఇంటి దగ్గర కూడా కొంచెం ఈ మాత్రం సైజు ఉన్నవి తీసుకొస్తారమ్మా, ఎంత పొడుగు పర్వాలేదా?
అదే అమ్మా 1 ఫీట్ ఉంటుంది చాలు, 1 ఫీట్ వరకు చాలు.
1 ఫీట్ అక్కడ వరకు చాలు.
1 ఫీట్కి మించి అవసరం లేదు.
అలాగే ఏ రంగులో ఉన్న గణపతిని తీసుకొచ్చి పూజిస్తే మంచిదంటారు?
మట్టితో చేసే వినాయకుడు సహజంగానే నల్లగా ఉంటాడు కదమ్మా.
<laughs> అవును.
మట్టితో చేసిన వినాయకుడిని పూజించడమే శ్రేష్టము. అసలు ఆ మట్టితో ఎందుకు గణపతిని చేస్తారో కూడా మనం వివరించుకునే ప్రయత్నం చేద్దాం.
తప్పకుండా తప్పకుండా మట్టి గణపతినే తీసుకురావాలని అంటున్నారు.
తీసుకురావాలి.
అయితే ఇప్పుడు మట్టికి కూడా కొంతమంది ఏం చేస్తున్నారంటే న్యాచురల్ కలర్స్ అని చెప్పి కలర్స్ వేస్తున్నారమ్మా మట్టి పైన కూడా.
లేదమ్మా, మట్టి గణపతిని చక్కగా పూర్వం మా చిన్నప్పుడు, ఇప్పుడంటే ఇలా రకరకాలు వచ్చాయి కానీ ఒక అచ్చు ఉండేది, ఇంట్లో ఉండేది మాకు.
ఆహా.
కాలువలోంచి మట్టి తీసుకొచ్చేవాళ్ళం మేము. తీసుకొచ్చి బంకమన్ను నల్ల మట్టి ఉండేది, దాంట్లో పెట్టి అచ్చులేసేవాళ్ళం అంతే.
జిగురుగా ఉంటుంది, చక్కగా తయారు చేసేసుకోవచ్చు.
ఇప్పుడు దానికి ఏం రంగులు ఉన్నాయి? కాకపోతే మీరు అన్నట్టు అందంగా కావాలంటే పసుపు కుంకుమ ఇలాంటివి ఏవో వేసేవారు. సహజంగా అయితే నల్లగా ఉన్న మట్టి గణపతినే పూజిస్తారు,
అదే అదే శ్రేష్టం అని అంటారు మీరు.
అదే శ్రేష్టం.
అలాగే అమ్మా, ఇప్పుడు చూస్తున్నాం కొన్ని మీ అంతట మీరే చక్కగా గణపతిని తయారు చేసేసుకోండి, మట్టి గణపతి కూడా అక్కర్లేదు, మీ చేతులతో మీరు పిండితో గణపతిని తయారు చేసుకోండి అని అచ్చం గణపతి రూపం ఎలా అయితే ఉంటుందో అలా బియ్య పిండి, కొంతమంది గోధుమ పిండి ఉపయోగించి అందులో కొంచెం పసుపు, కొద్దిగా నెయ్యి అవి కలిపి సుగంధ ద్రవ్యాలు ఏమైనా కలిపి అలా గణపతి ఆకారంలో చేసి ఆ గణపతికి పూజిస్తున్నారమ్మా. అసలు మన శాస్త్రంలో ఉందా ఇలాగా, ఇలా చెయ్యొచ్చా?
లేదమ్మా, అసలు గణపతి నవరాత్రులు వర్షాకాలంలోనే ఎందుకు వచ్చాయి అన్న ఆలోచన మనకు వస్తే ఈ ప్రశ్నకు సమాధానం దొరికినట్టే.
అంతేనా?
ఎందుకంటే వర్షాకాలంలోనే ప్రత్యేకించి గణపతి నవరాత్రులు ఎందుకు వచ్చాయి, వినాయక చవితి వర్షాకాలంలోనే ఎందుకు వచ్చింది, మరి గణపతి మూర్తిని పెట్టి ఎందుకు పూజ చేస్తాం, అది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంట్లో ఉన్న పిండితో మాత్రం చేయకుండా ఉండడమే శ్రేష్టం.
చేయకూడదు.
మట్టితో చేసిన వినాయకుడే సర్వవేళ సర్వావస్థలు ఎందు శ్రేష్టము పూజకి.
ఒకవేళ ఓపిక ఉంది, మట్టి దొరుకుతుంది, మంచి మట్టి అంటే కనుక వాళ్ళే చక్కగా తెచ్చుకుని అలా తయారు చేసుకోవచ్చు.
చేసుకోవచ్చమ్మా, చేసుకోవచ్చు.
చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు భలే ఆసక్తి చూపిస్తారు తయారు చేయటానికి కూడా.
అవునమ్మా, అవునమ్మా, అవును
మా గణపతిని అసలు మట్టితోనే ఎందుకు తయారు చేస్తారు? ఇప్పుడు మామూలుగా విగ్రహాలంటే రకరకాల లోహాలతో తయారు చేసి తీసుకొస్తూ ఉంటారు, కానీ ఎందుకు ప్రత్యేకం వినాయకుడికి మట్టితోనే చేయటం? అందులోనూ ఈ కాలంలో అంటే ఒక్కొక్క పండగ ఒక్కొక్క కాలంలో మనం చూస్తూ ఉంటాం. ఈ వర్షాకాలంలో వినాయక చవితి అసలు ఎందుకు వచ్చింది? దీనికి ఏమైనా ప్రత్యేకమైన కారణాలు ఉన్నాయా?
ఉన్నాయమ్మా. ఎందుకంటే ఏదైనా ఒక మనిషి యొక్క జీవన సరళిని అనుసరించే ఏ పూజలైనా ఉంటాయి. అలా చూసుకుంటే పూర్వము, ఇప్పుడంతా మనం సిటీ వాతావరణంలో ఉంటున్నాం, కానీ పూర్వం అంతా పల్లెటూరు వాతావరణంలో చెరువులు, కాలవలు, బావులు ఇవన్నీ ఉండేవి.
చక్కగా ఉండేవి. అవును.
ఇన్ని రోడ్డు సదుపాయాలు లేవు. చెరువు పొంగినా ఊరు మునిగిపోతుంది, అవునా?
అవును.
వర్షాలు ఎక్కువ ఉన్నప్పుడు చెరువు, అప్పుడు ఏం చేస్తారు, చెరువు లోపల ఉన్నటువంటి మన్నుని బయటికి తీస్తే కొంత లోపలికి వెళ్ళే ఆ నీరుని ఇంకా పీల్చుకునే శక్తి చెరువుకు వస్తే ఊర్లు మునగవు కదా.
అవునవును. అవును.
ఏం చేస్తారు, ఆ మట్టిని తీసి బయటికి, అందుకని విగ్రహాలు తయారు చేసేవారు.
ఏదైనా కూడా ఒక మనిషి మనుగడ కోసమే మన ఋషులు మునులు దర్శించి మనకి ఏర్పాటు చేసినటువంటివి ఈ వ్రతాలు పూజలు.
కారణం అది.
ఈ నీరు ప్రభావం వరదలు రాకుండా చక్కగా కాలువలో మన్ను తీస్తూ ఉంటారు. ఆ బంకమన్ను చెరువులో ఎక్కువ ఉంటుంది, ఆ చెరువుల్లోంచి ఏరుతూ ఉంటారు. తీసి ఏముందమ్మా, ఒక ఊరు అయితే ఇంత మట్టి తీయచ్చు, ఏమవుతుంది, ఒక లేయర్ తగ్గుతుందా లేదా, అప్పుడు నీరు ఇంకుతుంది కిందకి.
వాటితో అవును అవును తగ్గుతుంది.
ఇట్లా ఇవన్నీ ఆలోచించే మనకి ఆ సమయంలో వర్షాకాలంలో ప్రత్యేకంగా మట్టి గణపతిని చెయ్యాలి అని చెప్పింది కూడా ఇందుకే కారణం అది.
కారణం అది. అలాగే గణపతికి ఎక్కువగా ప్రకృతితోనే సంబంధం ఉంది అని చెప్తారమ్మా.
అవును.
పత్రి విషయం మాట్లాడుకుందాము ఎలాగో సందర్భం కాబట్టి.
ఇంకొకటి ఉందమ్మా, పత్రి కాకుండా ఇప్పుడు నేను చెప్పాను మీరు మట్టితోటే ఎందుకు చేయాలి అని. గణపతి ప్రత్యేకించి దేనికి అధిపతో తెలుసా అమ్మా? మూలాధార చక్రమునికి అధిపతి.
ఓ
మూలాధార చక్రము అంటే మూలము, భూమికి సంబంధించిన దేవుడు గణపతి.
ఓ
అంటే ఆ భూమి అంటే మట్టే కదా, అందుకని ఆ మట్టితో ఆ భూమిలోనే ఉన్నాడు కాబట్టి ఆ భూమి నుంచి చేసినటువంటి మట్టితోనే, భూమిలో వచ్చేటటువంటి మట్టితోనే గణపతిని తయారు చేస్తే గణపతి ఉన్నట్టే అక్కడ.
మట్టి.
ఎందుకంటే ఇందాక చెప్పాము శుక్లాం భరధరం విష్ణుం, భూమిలో మూలాధార చక్రానికి అధిపతి. మూలాధార చక్రం ఎక్కడ ఉంటుంది? అన్నిటికన్నా మూలం ఏంటి?
మూలం.
భూమి. అంటే ఇంకా చూడండి, ఇంకా మనం చూస్తూ ఉంటే ఈ ఆయన పూజ అంతా చూడండి, మట్టితో చేసిన వినాయకుడు, పత్రిలు, పాలవెల్లి, ఇలా చూసుకుంటే ప్రతీది ప్రకృతితోటే ముడిపడి ఉంటాయి.
అన్ని ప్రకృతితో సంబంధమైన ఉంటాయి.
అందుకని కేవలము మట్టితో చేసిన వినాయకుడిని మాత్రమే మనము పూజ చెయ్యాలి.
అమ్మ మరొక సందేహం, వరలక్ష్మి వ్రతం చాలా చక్కగా పూర్తి చేసుకున్నారు అందరూ.
అవును
మీరు చెప్పినట్టుగా చాలా మంది కలచం పెట్టుకుని చక్కగా కుదిరితే ఫోటో పెట్టుకుని పూజ చేసుకున్నారు. విగ్రహాల్లాగా ఏర్పాటు చేయడం చాలా వరకు తగ్గింది, అది సంతోషించే విషయమే. అయితే అందులో మీరు చెప్పిన విషయం ఏంటంటే చేతులు అలా విడిగా తీసేస్తున్నారు, కాళ్ళు అలా విడిగా తీసి పెడుతున్నారు, మొహం ఆకృతి తల భాగం ఇలా తీస్తున్నారు, అది అసలు ఎంతవరకు కరెక్ట్ ఆలోచించండి అన్నారు.
అవును,
ఆలోచించారు అందరూ. అదే ఇక్కడ వినాయకుడి విషయానికి వస్తే అదే కదా జరుగుతుంది. ఇప్పుడు శరీరం బాడీ ఒక్కటి తయారు చేసిన చేతులు అతికిస్తారు, శిరస్సు భాగం అతికిస్తారు. మరి వినాయకుడికి అలాగే ఉంటుంది కదా, మరి వినాయకుడిని ఎలా పూజించమని ఎలా చెప్తున్నారు?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా మీరు ఇందాక చెప్పారు, మీరు చెప్పిన తర్వాత చాలామంది కలశానికి ఏర్పాటు చేసుకుని చాలామంది అమ్మ నా దగ్గర కూడా వచ్చి చెప్పారు.
అవును.
నా మాట విని అలా పూజ చేస్తున్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు.
<laughs>
అలాగే మా ఆశ్రమం తరపు నుంచి ఆశీస్సులు. అప్పుడు వద్దని చెప్పాను, ఇప్పుడు ఎందుకు చేయమంటున్నారు?
ఎందుకు
గణపతిని మనం స్టీల్ డబ్బాలు పెట్టి తయారు చేయంగా <laughs> అక్కడ ఏం చేస్తాము, డబ్బా మీద డబ్బా పెట్టి దాని మీద మళ్ళీ కలసం పెట్టి దాని మీద కొబ్బరికాయ పెట్టి దానికి ఇలా అతికిస్తూ ఉంటాం.
<laughs> చేయలేము.
ఏది మళ్ళీ దారాలు కడుతూ ఉంటాం, అటాచ్ చేస్తూ ఉంటాం దారాలు.
అవును అవును.
గణపతికి అలాంటివి ఏమి ఉండవు కదమ్మా. మట్టితోటి తయారు చేసి ఈ చెయ్యి అతికించినప్పుడు ఈ చెయ్యి భాగాన్ని భుజానికి కలిపేస్తారు.
ఇక్కడ సెపరేట్గా అతికించడం ఉండదు.
విడిగా ఉంది.
అది ఫినిష్ అయ్యేసరికి ఒక మూర్తి అయిపోతుంది. మనం నిమజ్జనం చేసినప్పుడు కూడా ఎలా ఉన్న మూర్తిని అలాగే నిమజ్జనం చేస్తాం తప్ప కాలికి కాలు కీలు కీలు తీసేసి అయితే నిమజ్జనం చెయ్యం కదా.
లేదు లేదు,
ఇది అక్కడ వద్దన్నది. అది ఏ శరీర భాగాన్ని మనం ఆ మూర్తి నుంచి విడదీయం.
తీయం.
మూర్తి ఎలా తెచ్చామో అలాగే నిమజ్జనం చేస్తాము. పూర్తిగా తయారైనటువంటి మూర్తినే అక్కడ పెట్టుకుంటాము. అందుకని అది భిన్నం. అందుకే అది వద్దు అని చెప్పాను. ఇది ఖచ్చితంగా చేసుకోవాలని చెప్పాను.
చెయ్యాలి.
ఇంకా తెలుసా అమ్మా, మళ్ళీ వచ్చే సంవత్సరం లోపు మన జీవితంలో విఘ్నాలు ఉండకూడదు అనుకుంటే ఈ వినాయక చవితి ఖచ్చితంగా చేసుకొని తీరాలి.
అందరూ ఆచరించవచ్చమ్మా వినాయక చవితి?
అందరూ ఆచరించవచ్చు. పైగా ఇంకోటి ఉంది ఇక్కడ, కేవలం మగవాళ్లే చేసుకుంటారు ఆడవాళ్ళు చేసుకోరు అనేది ఒకటి ఉంది.
<laughs> అవును.
అది తప్పు. స్త్రీ కూడా చేసుకోవాలి.
అంటే సాధారణంగా ఇళ్లల్లో చూస్తూ ఉంటామమ్మా, పిల్లల చేత అలాగే భర్త చేత వాళ్ళు చక్కగా వినాయకుడి ముందు కూర్చుని పూజిస్తుంటే అంతా వాళ్ళతో చేపిస్తారు.
అవును అవును
భార్య లేకపోతే అమ్మ ఏం చేస్తుందంటే పక్క నుండి అన్ని సర్ది అమర్చి ఇస్తూ ఉంటుంది. ఏమంటే మీరు దీపం పెట్టండి, పిల్లలు మీరు దండం పెట్టుకోండి అని అన్ని ఆవిడే అమరుస్తూ ఉంటుంది.
అవును అవును
కానీ ప్రధానంగా పూజ చేసేది మాత్రం భర్త, పిల్లలు.
అవును.
అంటే ఇదొక ఆచారమా ఏంటి అనేది ఒక సందేహం చాలా మందికి.
లేదమ్మా, పాపం గృహిణులు ఏంటంటే వంటలో ఉంటారు కదా, ఆ సమయంలో పిండి వంటలు చేసే దాంట్లో బిజీగా ఉంటారు. కానీ వ్రతం అనేది ఇద్దరూ ఆచరించవలసిందే. ముఖ్యంగా గణపతి మీ జీవితంలో ఎటువంటి విఘ్నాలు అడ్డంకులు ఉండకూడదంటే దంపతి సమేతంగా పిల్లలతో సహా కూర్చుని పూజ చేసుకోండి, ఒక భజన చేయండి. ఎందుకంటే నవవిధ భక్తుల్లో కీర్తనం కూడా ముఖ్యము. అర్చన ఎంత ముఖ్యమో కీర్తనం కూడా అంతే ముఖ్యం. చక్కగా ఒక భజన చేయండి, పిల్లల చేత చేయించండి. నృత్య గణపతి, నాట్యం ఇష్టం ఆయనకి, గానం ఇష్టం, ఇవన్నీ కూడా గణపతికి ఎంత చేసినా కూడా తక్కువే. పైగా చూడండి, సుముఖశ్చేకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజాన్హ వక్రతుండో శూర్పకర్ణ హేరంబ స్కంద పూర్వజః. 16 నామాలు, 16 షోడశ కళలకి ప్రతీక గణపతి, 16 రకాల ఐశ్వర్యాలకి అధిపతి.
ఓ
ఆయన్ని పూజిస్తే జ్ఞానము, ఆనందము, సంపద ఇవన్నీ కలుగుతాయి.
ఓ
ఇవన్నీ ఇచ్చేటటువంటి ఏకైక దేవుడు గణపతి. తెలుసా మీకు?
ఆహా.
విద్య వస్తుంది అంటే జ్ఞానం వస్తుంది. లక్ష్మీ గణపతి సంపదనిస్తాడు, జీవితంలో విఘ్నాలు లేకుండా చేస్తారు. ఇవన్నీ ఉన్నాయండి మా దగ్గర, ఆనందం లేదు అనే వాళ్ళకి ఆనందాన్ని కూడా ఇస్తాడు. అందుకే ఎప్పుడూ ఆనందంగా ఉంటాడు.
అన్నీ అందిస్తాయి.
ఆయన్ని చూస్తే కూడా మనకి చాలా ఆనందం కలుగుతూ ఉంటుంది. 16 రకాల ఐశ్వర్యాలు ఉంటాయమ్మా. ఈ 16 రకాల ఐశ్వర్యాలు మన జీవితంలో సొంతం కావాలి అంటే గణపతికి పూజ చేయాలి. స్త్రీలైనా చేయాలి, పురుషులైనా చేసి తీరవలసిందే.
అందరూ ఆచరించవచ్చు.
మరి యొక్క అంశంతో మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః. స్వస్తి.
నమస్తే అమ్మ.